హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఇది ఫిబ్రవరి మంత్ kittyparty video అండి. Two thousand twenty five first kitty party video. ఇదైతే ఫస్ట్ మా ఇంట్లోనే జరిగిందండి. బెలూన్స్తో చిన్న గేమ్ ఉంది, అందుకనే బెలూన్స్ ఊది పెట్టాము. మా ఆయన నేను ఊదాము. ఆల్రెడీ kittyparty వీడియో రెండు రీల్స్ అయితే అప్లోడ్ చేశానండి. లాస్ట్ టైం ఫైనల్గా ఎండ్ అయిన kittyparty వీడియోలో డ్రా తీశారు కదండి, ఆ చీటీల్లో ఫస్ట్ వచ్చిన పేర్లు మా స్నేహితది నాది అండి. అందుకనే two thousand twenty five first kitty party అయితే మా ఇంట్లో జరిగింది.
సరే ఒక పది నిమిషాలు పావుగంట వస్తాయి లత. దేవి నాయి కూడా ఇచ్చాను, రాసుకో.
త్వరగా రండి.
ఆ పద్మ గారు డ్రెస్ వేసుకున్నారు. మీ డ్రెస్ కుట్టిద్దారని చెప్పి మేము అనుకున్నాం పద్మని దేవి.
అదే అన్నా కాదు, మంగగారికి అనుకున్నా.
నాకు జ్యోతి సరిపోతాయి. మళ్ళీ వస్తావా?
మరి జ్యోతి తీసేసుకోండి.
నేను ఆన్లైన్ చేస్తాను.
ఆ రోజు డ్రెస్ కోడ్ అయితే చుడీదార్ అండి, దుప్పటా కంపల్సరీ అని పెట్టాము కోడు. మంగగారు అయితే డ్రెస్సులు వేయరండి, అందుకనే సారీ కట్టుకుని వచ్చారు. లక్ష్మి గారు కూడా సారీ కట్టుకుని వచ్చారు. మా స్నేహిత జీన్స్ వేసుకొచ్చింది.
డ్రా చేయడానికి ఇంకా ఎక్కడ వచ్చేసాము, మీరు ఫోన్ పే చేసేయండి. ఎవరిది కుసుమ గారు ఫోన్ పే చేస్తారంటే ఎవరు చేయమంటారు?
పద్మ గారు.
పద్మ గారు పద్మ గారి నెంబర్కి కూర్చుంటుంది. అందరూ
వన్ ఇయర్
రండి.
అలా దగ్గర ఉంటే తెలియట్లేదు, దానికి ఇవ్వండి ముందు.
రండి, మీరు కూడా రండి, మీరు కూడా పట్టుకోండి.
పదండి. మీరు పర్లే పర్లే పట్టుకోండి, తర్వాత తీసుకునేది నేనేగా.
డబ్బుల దగ్గర నవ్వకూడదు, సీరియస్ తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
కామెడీగా ఉందండి.
దొంగలు పడతారు మీరు.
మొత్తం ట్యాక్స్ తర్వాత
వస్తున్నారు అందరు వస్తున్నారు.
పెరిగి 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 పది లక్షలు అయిపోతుంది.
నెలకు పదివేలు వేయాలి, పది లక్షలు
పది లక్షలు.
ఇదేమో లత గారు బాబుది పాపది ఫంక్షన్ అయింది కదండి, ఆ ఫంక్షన్ మిస్ అయిన వాళ్ళు గిఫ్ట్ ఇప్పుడు ఇచ్చారు. గేమ్స్ అయితే స్టార్ట్ అయినాయండి.
ఒక చోట్ల గాజు వేరే చోట ఉంది. అలా అలా వేస్తా వెళ్ళు.
పడుతున్నాయిలే, పడుతున్నాయిలే.
ఇంత పెద్ద పెద్ద చిన్న చిన్న ఎలా
ఇట్లా ఇట్లా.
ఫైవ్ ఫైవ్ లెక్కెట్టారు.
దీనికన్నా పల్లీలో బెటర్.
Five five ten thirteen.
Bobby Bobby
ఈ గేమ్ అయితే ప్లేట్లో బ్యాంగిల్ పెట్టి వాళ్ళ తల మీద ప్లేట్ పెట్టి ఆ బ్యాంగిల్ని తిప్పి ఆ బ్యాంగిల్ ఎక్కడ ఉంటుందో వాళ్ళు తెలియదండి. దాంట్లో శనగలు పోయాలి. ఎక్కువ శనగలు బ్యాంగిల్లో ఎవరు పోస్తే వాళ్ళు విన్ను.
పద్మజ
కలిపేసేసేయండి.
పద్మజ ఇంటెలిజెన్స్ మామూలుగా ఉండదు. పడ్డాయి పడ్డాయి.
ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి
ఫైవ్
అంటే పైన కూర్చోచ్చు.
అవునా?
జ్యోతిగా చున్నీ
రెడీ.
Seven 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 seven.
ఉన్నాడు ఇంట్లోనే.
తర్వాత సెట్ అయిపోతాయి.
ఇంట్లోనే ఉన్నాడా?
ఏ,
మరిన్ని పడ్డాయి.
నువ్వు రావే, పైకి రావే, పైకి రా, పైకి రా.
లావణ్య పాపకైతే ఒకటే పడిందండి. మంచి మంచి గిఫ్ట్స్ ఉన్నాయి.
అయ్యో పట్టుకో. కాదు మరి వందేసింది.
ఏ మహాలక్ష్మి మిస్ అయిందబ్బా.
అవును, ఎక్కడికి పోయింది?
ఏమో.
ఎగ్జిబిషన్ పోయింది.
ఓకే ఓకే, వేసే అక్క, వేసే.
నాంపల్లి ఎగ్జిబిషన్.
అది వెరీ గుడ్, వెరీ గుడ్. వేసేసే, వేసేసే, వేసేసే.
అది చాలా పడిపోయిందబ్బా. అది
చెయ్యి వాళ్ళ చెయ్యి. నాకంటే ఎక్కడ ఎక్కువ వేసేస్తావు?
కాదు సాయి తేజ ఏదో అయ్యింది, నువ్వు మళ్ళీ
లేదు లేదు పాపం.
మంగ పేరు ఆ మంగ మూడు.
నువ్వు మళ్ళీ ఆడాలి.
బాబీ నోమా.
క్లాస్ కొట్టండి అబ్బా.
ఓ
హైయెస్ట్ హైయెస్ట్ లెక్క పెట్టలేదు
ఏం పంతొమ్మిది అయింది? ఏం పంతొమ్మిది?
ఎంత?
Twenty five.
Twenty five. కరెక్టే ఆడింది ఆంటీ అక్క, కరెక్టే ఆడింది అది. ఇంకా
తేజలు పెట్టాల్సిన అవసరం లేదమ్మా, తేజలు పెట్టాల్సిన అవసరం
లేదు లేదు, ఓడిపోయింది కదా.
అంటే అన్ని ఎక్కువ పడితే అనుకోలే పద్మజ ఆంటీ. ఆ
ఈవిడికి కూడా ఎన్ని? లేదులే, అంత ఎక్కువ ఫిఫ్టీన్, పది, పది, పదిహేడు, పదిహేడు.
పద్మగారు వేయండి.
ఇంకా పద్మ గారు ఒక్కరే ఉన్నారా?
దేవత
దేవి
పద్మ గారు
నేను ఆడక్కర్లేదు, మేమే కండక్ట్ చేయాలి కదా.
దేవి పద్మ గారు
అయ్యో నాకు చేయలేదనిపించింది కదా.
నాకు అసలు చెయ్యి
ట్వంటీ ఫైవ్ మీరే.
ప్రైజ్ ఇవ్వండి.
రెడీ రెడీ.
అవును, లాస్ట్ నుంచి ఇద్దరికి లావణ్య ఒకటి, నాకు రెండు.
వేసారు బానే బానే వేసారా?
మేమైతే ఊరికనే ఆడుతున్నామండి. గిఫ్ట్స్ ఇచ్చేది మేమే కదా, సరదాగా ఆడామంతే.
ఏ
ఇదేమో సెకండ్ గేమ్ అండి. ఇది పాచికలు అంటారు కదా, దాంతో ఆడారు.
నేను వీటితో వేయనమ్మా,
బ్యాగ్ లో డైస్ ఉన్నాయి కానీ ఆ పైన జిప్ లో సరే ఈసారి మన గేమ్స్ ఆడేటప్పుడు పద్మ గారు వాళ్ళ అమ్మాయికి ముందే చెప్పుచ్చు అబ్బాయి ఏం గేమ్లు ఆడాలని చెప్పేసి.
ఇక్కడ ఏం చేయాలమ్మా? ఆట చూడు,
అదే అది అదే రాసింది దీంట్లో.
అయ్యో నాకేం తెలియదు. మా మమ్మీ అడిగితే రెండు గేమ్లు ఎత్తికా యూట్యూబ్ లో అంతే.
ఏయ్, వెయ్యాలి నువ్వు,
ఆహా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ వేస్తారు కదా, ఇప్పుడు ఫోర్ వన్ వచ్చింది.
డైసా చిన్న ఉంటే చూడు, పైన zip లో ఉన్నాయి చూడు, పైన
So two blocks, either four plus one five box five block అయినా తీయాలి, లేదంటే
లేదంటే ఫోర్ వన్
టూ ప్లస్ త్రీ.
లేదంటే ఫోర్ వన్ అయినా, లేదంటే త్రీ టూ అయినా ఫైవ్ అయినా తీయాలి.
లాస్ట్ కి ఎవరికి తక్కువ స్కోర్ ఉంటుందో వాళ్ళు విన్నర్.
ఎక్కువ తక్కువ స్కోర్ ఉంటే వాళ్ళు విన్నర్.
మాకు తెలుసు.
అమ్మ మేము వినలేదు.
ఇంకా తేజ గురించే గేమ్స్ అయితే ముందుగా స్టార్ట్ చేసామండి. తన మూవీకి టికెట్స్ బుక్ చేసుకుందంట, ముందు నుంచి గేమ్స్ గేమ్స్ అంటా ఉంది. తన గురించి ముందుగా మొదలు పెట్టాము. అది చిన్నగా ఉంటుంది అనుకున్నాం కానీ బాగుంది.
నేను అదే అనుకున్నా, అంత బక్కగా భయపడ్డా కూడా కానీ ఆ చాలా బాగుంది.
దాని వైట్ పై వైట్ కదా, అది పడుతుంది కదా.
చేస్తాను.
ఓకే,
అమ్మా వెయ్యి బుజ్జోడు, నువ్వే నువ్వే. నాకు ఎందుకో పెద్ద డైసే బాగుండేది అనిపిస్తుంది.
ఫైవ్ వన్ తీయచ్చు, సిక్స్ తీయచ్చు,
అవునా
ఏం తీసుకుంటారు?
ఫోర్ త్రీ.
మళ్ళీ సిక్స్, మళ్ళీ సిక్స్ పడితే మళ్ళీ మీరు ఓడిపోతారు.
అవునా?
ఏం
అదిగో వీడికి అర్థమైంది గేమ్.
సిక్స్ మళ్ళీ ఫోరు
ఆగండి ఒక్క నిమిషం అండి, మీకు ఎంత అమౌంట్
ఫోర్
ఫోర్
వస్తుందో కౌంట్
మీరు
ఫైవ్
చేద్దామండి అందుకని.
వన్ మీరు వన్ అయినా ఫైవ్ అయినా తీసుకోవచ్చు, త్రీ త్రీ అయినా తీసుకోవచ్చు.
లేదంటే ఫైవ్ వన్.
ఇంకొక ఆయన ఉన్నాయి, ఆయన కూడా
ఉన్నా ఇక్కడే చూపించినా చూసి ఉద్దేశం ఉందా ఎవరికన్నా? లావణ్యకైతే ఉండదులే సారీ చూసి.
ఇది అసలు చీర కట్టుకుంటే మనం ఎప్పుడు చూస్తామో ఇది.
అదే కదా,
నేను మిస్ అయ్యాను. రేపు వినాయక చవితి
నేను చూడలే, మేము రాలే.
స్టేజ్
మీ వాళ్ళందరూ అడిగారని చెప్పు, మీ వాళ్ళందరూ వచ్చే పదిసార్లు చెప్పారు. డాడీ డాడీ
ఎక్కువ
అందరూ అడిగారని చెప్పు.
ఇది ఏంటి, అది గిఫ్ట్ లేదని చెప్పు ముందు.
అదే అదే అది గిఫ్ట్ ఉంటది అత్త,
బయలుదేరేటప్పుడు
అది గెలవడం.
అమ్మ గ్లామర్.
వీళ్ళు కొద్దిగా మంచిగా వేస్తారు.
నేనున్నా హై స్కూల్.
లీస్ట్ ఉన్న వాళ్ళకి లీస్ట్ ఉండాలి.
ఇందాక హై స్కోరే మరి ట్వంటీ ఫైవ్ వేసారు.
ఇప్పుడు లీస్ట్.
అమౌంట్ తక్కువ ఉండాలా? ఇక్కడ తక్కువ రావాలా?
ఇప్పుడు తక్కువ రావాలి.
పెద్ద పెద్ద వేయాలి.
అన్నారు కదా.
టూ టూ
మనకు
చికెన్ తెచ్చుకోద్దు, చికెన్ తెచ్చుకోద్దు.
పెద్ద పెద్ద నెంబర్ పోతుంది.
కాదబ్బా, డ్రెస్ తీసుకుంటే పెద్దరికం పోయింది తెలుసా మీకు? చిన్నగా
పెద్ద రకమే బాగుంది.
పెద్దరికం ఏం బాలా, ఇట్లానే బాగుంది. మీ డాడీ కప్పు చెప్పొచ్చారా?
ఫోర్.
పడుకుందా? బాగుంది మీ ఫ్యామిలీ. ఎవరికో పెట్టపోయి నాలుగు పెట్టావు కదా. అది
హలో చిన్నమ్మ, ఏం చేస్తున్నా?
మీరు ఎప్పుడు ఆ రోజు నైట్ వెళ్దాం, ఆ రోజు నైట్ బస్కి వచ్చేసారా?
చిన్ను వినపడుతుందమ్మా?
వీళ్ళు ఆ రోజు తెల్లారు.
గేమ్స్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు స్నాక్స్. మా ఇంట్లో జరిగింది కాబట్టి వీడియో తీయడం అంటే నాకు అంతగా కుదరలేదు. మా స్నేహిత కొంతవరకు కవర్ చేసింది. ఇంకా స్నాక్స్ అయితే వీడియో తీయలేదు. ఈసారి అన్నీ బయట నుంచేలండి. ఒక్కొక్క ఐటెం చేసాము. బర్గర్ ఎవరు పెట్టలేదని బర్గరు, ఆలు చిప్స్, ప్రసాదం బూరేమో మా సీనాకు చేసింది, నేనేమో బాదం మిల్క్ చేశాను.
ఏమైనా చిన్నగా కూర్చో.
నైన్ ఎయిటీ కదా.
గోదావరి అందరూ
బాగా కొద్దిగా పడచ్చు.
ఏ కాదు, బాగుంది.
బాగుంది కొద్దిగా
నాకు సరిపోయింది.
ఇంత ముక్కేసి చాలు.
రోజు ఆ రోజు నైట్ బాగా పెయిన్ వచ్చింది, కాలు
అమ్మా
చూడు చూడమని ఆ రోజు జడ్జి ఎవరు వచ్చారు, కోర్టు ఆయన ఆయన కానీ అరగంట ఆపేశారు.
పెయిన్.
అంత వెళ్తే అంత జనాలు ఉండరు, అంత ఫ్లోట్ ఉండదు, హీట్ ఉండదు. అమ్మవారి గుడిలో ఎప్పుడు తక్కువే ఉంటుంది, తక్కువే ఉంటుంది.
అమ్మవారి కూడా ఈజీగా అయిపోయింది. అన్నదానం అన్నదానం.
ఇలా బెలూన్స్ చిన్న గేమ్ కాదు, చిన్న రీల్ కిందండి. ఇది కూడా ఎంజాయ్ చేసాము బాగా. రీల్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. దీనికోసమే బెలూన్స్ ఊది పెట్టాము. వీళ్ళిద్దరు గేము చూడండి ఇంకా బాగుంటుంది. ఇదొక రీల్ అండి, రాను ముంబైకి రాను రీలు. మన జ్యోతి పాప చూడండి వయ్యారంగా నడిచింది. ఈసారి గేమ్ విన్నర్స్కి అయితే మేము ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవ్వండి. లోపలంతా గ్లాసు, పైన స్టీల్ వచ్చినాయి. టీ పౌడర్ వేసుకునేయండి. ఇదండి two thousand twenty five first kitty party అయితే మా ఇంట్లో ఫన్నీగా జరిగింది. గేమ్స్ అవి బాగా ఎంజాయ్ చేసాము. మేము ఈ kittyparty ఎలా స్టార్ట్ చేసామో లాస్ట్ కిట్టి వీడియోలో అయితే చెప్పానండి.